నిజంగా వచ్చిన వాళ్ళకైతే డబ్బులు అయితే.
మరోసారి డార్లింగ్ ప్రభాస్ ఓవర్సీస్ రారాజు అనిపించుకుంటున్నాడు. కలెక్షన్ పరంగా తన మార్కెట్ని ఎవరు టచ్ చేయలేరని ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఎప్పుడైనా తన రికార్డ్ని మళ్ళీ తను మాత్రమే బ్రేక్ చేయగలనని కల్కి 2898 AD మూవీతో ప్రభాస్ నిరూపించుకున్నాడు. ఎంతో గ్రాండ్గా ఈ రోజు మాత్రం ప్రీమియర్ షోలతో నార్త్ అమెరికాలో కల్కి మూవీ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రీమియర్ షోలతో అభిమానులందరూ కూడా తెగ పండగ చేసుకుంటున్నారు. భారీ అంచనాల మధ్యలో థియేటర్స్లోకి వచ్చినటువంటి ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ని 2 వారాల ముందుగానే నార్త్ అమెరికాలో ఓపెన్ చేశారు. ప్రేక్షకుల నుంచి కూడా ఈ సినిమా టికెట్స్కి మంచి స్పందన వచ్చేసింది. ఇప్పటి వరకు ఈ మూవీ కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ఇప్పటి వరకు 4 మిలియన్ డాలర్స్ కలెక్షన్స్ని రాబట్టింది. ఒక్క నార్త్ అమెరికాలోనే 4 మిలియన్ల డాలర్స్ని వచ్చాయంటే యూకే, అరబిక్ కంట్రీస్, మిగిలిన ఓవర్సీస్ మార్కెట్స్లో కలెక్షన్స్ అడ్వాన్స్ బుకింగ్స్ ఎంతగా వచ్చాయో అర్థం చేసుకోవచ్చు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఈ ప్రీమియర్ షో చూసిన ప్రతి ఒక్క ప్రభాస్ అభిమానులందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. మరి ఈ సినిమా గురించి వారందరూ చెప్తూ కల్కి 2898 AD movie మాత్రం ఇప్పుడు రావాల్సిన మూవీ కాదు, ఎప్పుడో వచ్చి ప్రభాస్ అన్నపై చేసినటువంటి ట్రోల్స్పై గట్టిగా సమాధానం ఎప్పుడో ఇవ్వవలసింది. ఎట్టకేలకి ఈ సినిమా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి గుండెల్లో మాత్రం వణుకు పుట్టేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా చూస్తుంటే రోమాలు నిక్కపొడిచాయి. అంత అద్భుతంగా ఈ సినిమా ఎలివేషన్స్ అలాగే బ్యాక్గ్రౌండ్ విఎఫ్ఎక్స్ వర్క్ అన్నీ కూడా ఉన్నాయంటూ ఈ ప్రీమియర్ షో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హల్చల్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది థియేటర్స్ వద్ద.